హాయ్ అండి, అందరికీ నమస్కారం. This is Raju Tella, welcome to my channel. ఈరోజు మనం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ గురించి తెలుసుకోబోతున్నాం. So article three and article four are కూడా రిలేటెడ్గానే ఉంటుంది కాబట్టి ఈ టాపిక్లోనే మనం ఆర్టికల్ త్రీ అండ్ ఫోర్ని డిస్కస్ చేద్దాం. So first of all article three అనేది మనకి ఎందుకు తీసుకోవడం జరిగిందంటే, సో నైన్టీన్ ఫిఫ్టీ రాజ్యాంగం అమలులో ఉన్నప్పుడే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఏం చెప్పిందంటే, కొత్త రాష్ట్రాలని మీరు ఏర్పరచవచ్చు, కొత్త రాష్ట్రాలుగా మనం నిర్మించవచ్చు అండ్ భూభాగాలని రాష్ట్రాలుగా విభజించవచ్చు, ఓకేనా, విభజించవచ్చు, కలపొచ్చు. అండ్ రాష్ట్రాల యొక్క ఏదైతే ప్రాంతం ఉందో మన భారతదేశంలో దాన్ని దాని యొక్క సరిహద్దుల్ని పెంచొచ్చు, తగ్గించవచ్చు. అండ్ మీరు రాష్ట్రాల యొక్క పేర్లని మనం పెట్టొచ్చు, కొత్త పేర్లని మనం పెట్టొచ్చు, ఓకేనా, పేర్లని కూడా మార్చొచ్చు. సో యాక్చువల్లీ మనకి ఈ ఈ సందర్భాన్ని మన భారత రాజ్యాంగంలో ఎందుకు తీసుకోబడింది అని అంటే, ఫస్ట్ భారత రాజ్యాంగం కన్నా ముందు అంటే బ్రిటిష్ పరిపాలనలో ఉన్నప్పుడు మన భూభాగం అనేది, మన భారతదేశం మ్యాప్ అనేది వేరేలా ఉండే, అంటే చాలా అఖండ భారతదేశంగా ఉండేది. అంటే అఖండ భారతదేశంలో అంటే మనకి బా బ్రిటిష్ వారు పరిపాలించినటువంటి భూభాగాలు బ్రిటిష్ ప్రావిన్సెస్ ఉండేవి. అదేవిధంగా మనకి మన రాజ్య సంస్థానాలు రాజులు పరిపాలించినటువంటి భూభాగాలను ప్రిన్స్లీ స్టేట్స్గా ఉండేవి. అండ్ అదేవిధంగా మనకి చీఫ్ కమిషనర్ అంటే గవర్నర్ మాత్రమే, అంటే ఓన్లీ గవర్నర్స్ మాత్రమే పరిపాలించినటువంటి కొన్ని రాష్ట్రాలు, చిన్న రాష్ట్రాలు ఉండేవి. అండ్ అదేవిధంగా ద్వీపాలు, లక్షద్వీప లక్షద్వీపు అండ్ అండమా అండమాన్ నికోబారు ఇలాంటి ద్వీపాలు ఇంకో భూభాగంగా ఉండేవి. సో అట్లా భారతదేశంలో, అఖండ భారతదేశంలో పెద్దదిగా ఉండడం వల్ల పరిపాలన లోపం ఉంటుంది. ఈ పరిపాలన అనేది కరెక్ట్ కాదు. సో ఇది ఏదైనా రాష్ట్రాన్ని కలుపుకోవాలన్నా దేన్నైనా మనము కొత్తగా చేయాలన్నప్పుడు అండ్ అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశంతో నైన్టీన్ ఫిఫ్టీ తర్వాత మనం ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి వెసులుబాటు ఆర్టికల్ త్రీ ప్రకారము భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలని విభజించాలనే ఆలోచన వచ్చింది మనకి. సో ఇప్పుడు విభజించాలనే ఆలోచన వచ్చింది, కానీ ఆర్టికల్ త్రీ ఏం చెప్పింది అని అంటే, నువ్వు విభజించాలంటే ఫస్ట్ ఒక బిల్లుని తయారు చేయాలి, ఓకేనా. ఇప్పుడు నువ్వు ఏదైతే రాష్ట్రాన్ని విభజించాలనుకుంటున్నావో, ఏదైనా రాష్ట్ర రాష్ట్రాన్ని ఏర్పరచాలనుకుంటున్నావో, ఏదైనా భూభాగాన్ని నువ్వు పెంచాలి తగ్గించాలనుకుంటున్నావో అప్పుడు ఒక బిల్లుని తయారు చేయాలి. ఆ బిల్లుని ఏం చేస్తుంది అంటే రాష్ట్రపతి గారు ఆ బిల్లుని తీసుకెళ్ళి రాష్ట్రాల్లో ఉన్నటువంటి అసెంబ్లీకి తను ఇస్తుంది అన్నట్టు ఆ బిల్లుని. సో అప్పుడు ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ రాష్ట్రాలకు ఆ బిల్లు ఇచ్చినప్పుడు ఆ బిల్ అనేది రాష్ట్రాలు వాటి వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని త్వరగా చెప్పేటోళ్ళు కాదు, అంటే తొందరగా ఇచ్చేటోళ్ళు కాదు. ఎందుకంటే మన దగ్గర తెలుసు కదా, ఏదో ఒక చిన్న లోపాన్ని పట్టుకొని దాన్ని ఆపేసి అలా వాళ్ళ రాష్ట్రానికి ఆ హక్కులు రాకుండా ఇక మనుషులు ఉండేటోళ్ళు వాళ్ళు ఆపే వాళ్ళు ఆపేస్తూనే ఉంటారు, రాజకీయం చేస్తూ ఉంచేవాళ్ళు. దీనివల్ల ఏమవుతుందంటే భారత రాజ్యాంగంలో విభజించడం చాలా కష్టమైపోయింది, కొత్త రాష్ట్రాలను ఏర్పరచడం చాలా ఇబ్బందిగా అయిపోయింది. ఇప్పుడు ఈ ఇబ్బందిని తొలగిపోవాలంటే మన దగ్గర ఒక ఆయుధం ఉంది, ఓకేనా. ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ప్రకారం భారత రాజ్యాంగంని రాజ్యాంగ సవరణ చేసుకోవడం. సో రాజ్యాంగ సవరణ చేసుకుంటే మనకు ఆ పని అవుతుంది. ఒకవేళ నువ్వు రాజ్యాంగ సవరణ చేయకుండా, రాజ్యాంగంలో ఏది పెట్టకుండా, రాజ్యాంగంలో ఒక పాయింట్ని మెన్షన్ చేయకుండా నువ్వు రాజ్యాంగ సవరణ చేస్తే సుప్రీంకోర్టు సార్ ఊరుకోడు, ఓకేనా.
మనకు న్యాయపరమైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అప్పుడు ఏం చేశారంటే భారత పార్లమెంటు ఒక ఐదవ రాజ్యాంగ సవరణ తీసుకొచ్చింది, ఫిఫ్త్ అమెండ్మెంట్. ఫిఫ్త్ అమెండ్మెంట్లో చిన్న పాయింటే పెట్టారు, పెద్దగా ఏం పెట్టలేదు. ఫిఫ్త్ అమెండ్మెంట్ ఒకటే ఒకటి ఏం చేసిందంటే రాష్ట్రపతి గారు ఏదైతే విధానసభకి రాష్ట్రాల యొక్క అసెంబ్లీకి పంపిస్తారో వాళ్ళు ఒక సర్టెన్ పీరియడ్లో, అంటే అప్పుడు తన నిర్ణయం ఆ టైంలో రాష్ట్ర ఒక రాజ్యాంగంలో అయితే పేరుని టైం అయితే మెన్షన్ చేయలేదు, ఆ రాష్ట్రపతికి నచ్చినటువంటి ఒక టైం ఇస్తారు, one month, two months, six months, one year, whatever it may be. ఆ టైం వచ్చేసి రాష్ట్రపతి యొక్క నిర్ణయం ప్రకారం ఇచ్చేస్తారు. సో ఆ రాష్ట్రపతి గారిని ఇచ్చినటువంటి ఆ టైం పీరియడ్లో వీళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పాలి. ఇక నువ్వు ఒకవేళ వాళ్ళు నేను నాకు ఇష్టమని చెప్పుకో, నాకు ఇష్టం లేదని చెప్పుకో, అది వాళ్ళ ఇష్టం. నువ్వు ఏది చెప్పినా సరే వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు అది ఏం చేస్తారంటే జస్ట్ ఈ పీరియడ్ని పెట్టుకొని దాన్ని భారత పార్లమెంట్లోని లోక్సభలో బిల్లుని పెడతారు. సో లోక్సభలో చర్చిస్తారు. సో లోక్సభలో కనుక ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళకున్న పవర్స్తో ఆ లోక్సభలో ఉన్నటువంటి గవర్నమెంట్ పవర్ తోటి కొత్త రాష్ట్రాలను ఏర్పాటు ఆ బిల్లు పాస్ అయిపోతే రాజ్యసభకి పంపిస్తారు. రాజ్యసభ అంటే ఎగువ సభ, అది పై సభ, శాశ్వత సభ. సో ఆ సభలో ఆ బిల్లుని పెట్టిన తర్వాత అక్కడ కూడా పాస్ అయిన తర్వాత రాష్ట్రపతి గారు దాన్ని సంతకం పెట్టేసి ఆ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసే పనులు పెడతారు. సో ఇది ఐదవ అమెండ్మెంట్ జరిగినప్పుడు ఐదవ అమెండ్మెంట్ చిన్న పార్టీ అంటే అదొకటి లేకపోవడం, ఆ చిన్నదే వాళ్ళు టైం పీరియడ్ పెట్టడం లేకపోవడం వల్ల భారత రాజ్యాంగం భారతదేశంలో రాష్ట్రాలను ఏర్పాటు చేసే ప్రక్రియనే మారిపోయేది. అది చేసుకొచ్చారు. నెక్స్ట్ ఏమైపోయింది మనకి, ఈ రాష్ట్రాలను ఏర్పరచడం అయిపోతున్నది. కానీ ఈ ఇందులో ఒక చిన్న ప్రాబ్లం ఉంది. అక్కడ భారతదేశంలో మీరు రాష్ట్రాలను ఏర్పరచమని చెప్పారు, కానీ ఏ విధంగా ఏర్పరచాలనేది విషయం లేదు. సో అలా ఏర్పరచాలని లేనప్పుడు ఏం చేశారంటే మళ్ళీ ఏడవ రాజ్యాంగ సవరణను తీసుకున్నారు. ఏడవ రాజ్యాంగ సవరణ ఒక ఇది ఒక లింక్డ్ రాజ్యాంగ సవరణ అన్నట్టు, ఒక్క పార్టీకి లింక్ కాలేదు. అంటే ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఎలా ఉన్నాయి మనకి, బ్రిటిష్ పరిపాలన ఉన్నటువంటివి ఉన్నాయి, రాజు పరిపాలనలో ఉన్నటువంటి చీఫ్ కమిషనర్లు ఉన్నాయి, లక్షద్వీపులు ఉన్నాయి. అంటే ఇప్పుడు వీటిని మనం ఒక కంబైన్ చేయాలి. అంటే ఇప్పుడు ఒక నాలుగు పార్ట్ల ఉన్నది దీన్ని ఏం చేసిండ్రు, ఫెడరల్ సిస్టమ్ అని తీసుకొచ్చారు. ఫెడరల్ సిస్టమ్ ఏం చేసిందంటే ఈ ఈ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని భారతదేశం మొత్తం రాష్ట్రాల కలయిక కాబట్టి యూనియన్ ఆఫ్ స్టేట్స్, భారతదేశం యొక్క మొత్తం రాష్ట్రాలకు యూనియన్ ఆఫ్ స్టేట్స్ అన్నారు. తర్వాత ఏవైతే మనకి ఈ టెరిటరీస్ ఉన్నాయో మనకి లక్షద్వీప్, డామన్ డయ్యు, జమ్మూ కాశ్మీర్, లడక్, ఇవన్నిటిని అంటే అంతకుముందు మనకు చాలా తక్కువ ఉండే, డామన్ డయ్యు, లక్షద్వీప్, అండమాన్ నికోబార్ ఇలా తక్కువ ఉండే, వీటిని ఒక స్టేట్స్గా అంటే union territories and union states. అప్పుడు ఏంటంటే రాష్ట్రాలు అండ్ టెరిటరీస్ ఈ రెండు మాత్రమే తీసుకొచ్చారు. అంతకుముందు part A, part B, part C, part D ఉన్నటువంటి వాటిని రెండే రెండు విధాలుగా తీసుకొచ్చారు. ఒకటి స్టేట్స్ లాగాను, ఇంకోటి వచ్చేసి యూనియన్ టెరిటరీస్ లాగాను. సో అప్పుడు మన భారతదేశం యొక్క మ్యాప్ మారిపోయింది. ఇక ఒకప్పుడు లాగా లేదు. అప్పుడు మధ్యస్థం నుంచి అట్లా బ్రిటిష్ పాలన నుంచి మ్యాప్ ఎట్లా ఉంటుండేనో తర్వాత అదంతా మారిపోయింది. నెక్స్ట్ ఏమైపోయింది, స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ తీసుకొచ్చారు. ఇప్పుడు అంతకుముందు మనకి యాక్ట్ లేదు. సో ఈ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ద్వారా అది ఎప్పుడు తీసుకొచ్చారు, నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ఈ ఫిఫ్త్ అమెండ్మెంట్ జరిగినప్పుడు ఈ ఏదైతే మనకు రాష్ట్రపతి బిల్లును పంపించి టైం పీరియడ్ పెట్టుకుంటుందో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నెక్స్ట్ ఇయరే ఇక మళ్ళీ మనం రాష్ట్రాలు మార్చేటప్పుడు మనకి ఇబ్బంది వస్తుందని అప్పుడు కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయాలన్నా, భూభాగాల్ని మార్చాలన్నా సరే, వాటి సరిహద్దులని మనం పెంచాలన్నా తగ్గించాలన్నా, కొత్త పేర్లు పెట్టాలన్నా సరే మనకు భాషా ప్రాతిపదికన పెట్టాలి. కాబట్టి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఏడవ రాజ్యాంగ సవరణతో భాష మాట్లాడే వాళ్ళని ఒక ప్రాంతంగా విభజించారు. అండ్ ఎవరైతే కల్చరల్గా ఉన్నారో ఇప్పుడు మనకి తెలుగు, అప్పుడు అంతకుముందు ఆంధ్ర హైదరాబాద్ రాష్ట్రంగా ఉండే హైదరాబాద్ రాష్ట్రం actually nineteen fifty eight September eight రోజే మనకు భారత భూభాగంలో కలిసిపోయింది. సో దీన్ని మళ్ళీ నైన్టీన్ మళ్ళీ దీని తర్వాత స్టేట్ ఆర్గనైజేషన్ ద్వారా ఏం చేశారంటే nineteen fifty six November first తెలంగాణని ఆంధ్రప్రదేశ్ని కలిపేసి హైదరాబాద్ రాజధానిగా పెట్టేసి ఇది మనకు తెలుగు మాట్లాడే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్గా ఏర్పాటు చేశారు. సో అట్లా స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారము, అంటే ఈ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ వచ్చేసి సెవెంత్ రాజ్యాంగ సవరణ ద్వారా జరిగింది. సో దీని ప్రకారము భారతదేశంలోని రాష్ట్రాలని విభజించడం ఈజీగా అయిపోయింది. అప్పుడు అది విభజించి అప్పటి నుంచి మనకి ఏంటంటే రాష్ట్రాల యొక్క సంఖ్య పెరగడము, యూనియన్ టెరిటరీల యొక్క సంఖ్య పెరగడము, అండ్ యూనియన్ టెరిటరీస్లో యొక్క స్ట్రక్చర్ని మార్చడము. ఏవైతే ఇప్పుడు అప్పుడు పోర్చుగీస్లో ఉన్నటువంటి ఏదైతే గోవా ఉందో, అలాగే మనకి మేఘాలయాలు అండ్ ఇలాంటి కొన్ని మేఘాలయ, నా త్రిపుర ఇలాంటి ఏవైతే స్టేట్స్ ఉన్నాయో వీటిని కొత్త స్టేట్స్గా చేయడానికి మనకు ఈ సెవెంత్ అమెండ్మెంట్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది అన్నట్టు. సో దీని ప్రకారం ఏం చేశారంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో మనకు స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ వచ్చినప్పుడు పద్నాలుగు రాష్ట్రాలు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలుగా ఉండే. దాని తర్వాత మనకి అంతకుముందు మహారాష్ట్ర, గుజరాత్ కూడా కలిసే ఉండే. సో తర్వాత మార్చిపోయినాయి. అట్లా తర్వాత బీహార్లో, పంజాబ్లో వచ్చేసి హర్యానా, హిమాచల్ ప్రదేశ్, అలాగే మణిపూర్, త్రిపుర, మేఘాలయ అండ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇలా గోవా, అంతకుముందు గోవా డామన్ డయ్యు ఒక రాష్ట్రంగా, గోవా అండ్ డామన్ డయ్యు ఒక యూనియన్ టెరిటరీగా ఉండే. తర్వాత గోవాని ఏం చేశారంటే ఒక రాష్ట్రంగా ఏర్పాటు చేశారు. సో ఇది మనకి ఆర్టికల్ త్రీ ద్వారానే చేశారు. ఇది అది దాన్ని రాష్ట్రంగా ఏర్పాటు డామన్ డయ్యూని చేశారు. తర్వాత డామన్ డయ్యు, దాద్రా నగర్ హవేలీ ఇవన్నీ మళ్ళీ కలిపేశారు. చూడండి అంత ఎంత మార్పు అంటే, ఇదంతా మార్పు దేనికోసం అంటే పరిపాలన అనేది సవ్యంగా జరగాలి అన్నట్టు. అంటే ఇప్పుడు మనం పెద్దగా ఉందంటే ఒక పర్సన్ వంద కిలోమీటర్లు వెళ్ళి పని చేసుకోవడం కంటే పది కిలోమీటర్లు వెళ్ళి పని చేసుకోవడం చాలా ఈజీగా అయ్యే పని. ఓకేనా? ఆ డిస్టెన్స్ లేకుండా ఎవరైనా అధికారులు అవైలబుల్గా ఉండి వాళ్ళ పని సులభంగా అవ్వడం కోసమే ఈ రాష్ట్రాల విభజన, ప్రాంతాల విభజన. అండ్ మళ్ళీ ఇంకోటి ఏమైందంటే మెయిన్గా ఒక భాష మాట్లాడే వాళ్ళకి ఇంకో భాష మాట్లాడడానికి విభేదాలు ఎక్కువ వస్తాయి. సో ఇక్కడ అభివృద్ధి అనేది ఇక్కడ వాళ్ళే ఆర్గనైజ్ చేసుకుంటారు, ఇక్కడ వాళ్ళని ఎదగనియ్యారు. అట్లా మన భారతదేశంలో చూసిన తర్వాత అలా ఉండకూడదు, వాళ్ళ జాతి, మతము, వాళ్ళ యొక్క కల్చర్ని బట్టి వాళ్ళు ఒక రాష్ట్రంగా ఉంటే అది ఎదుగుదలకి చాలా ఉపయోగపడుతుందని ఇలా ఆలోచించి మనకు ఆర్టికల్ త్రీలో ఉన్నటువంటి ఈ రా కొత్త రాష్ట్రాలను ఏర్పరచడం కానీ, భూభాగాలని మార్చడం కానీ, సరిహద్దులను పెంచడం తగ్గించడం కానీ, కొత్త రాష్ట్రాల పేర్లు పెట్టడం కానీ చేశారు. సో దీనికి ఆర్టికల్ ఫోర్ ఎటువంటి వెసులుబాటు ఇచ్చిందని అంటే, ఆర్టికల్ ఫోర్ కూడా మనకి రాజ్యాంగం రాయడంతోనే ఉన్నది. ఆ రాజ్యాంగంలో రాయడంతో ఏం చేశారంటే ఆర్టికల్ టూకి త్రీకి ఒక రిలాక్సేషన్ ఇచ్చింది. అంటే ఎలా, ఇప్పుడు ఆర్టికల్ ఫోర్ ఏం చెప్తుందంటే మీకు ఏదైనా ప్రాంతాన్ని కనుక మనం మార్చాలి అనుకున్నాం అనుకోండి, సపోజ్ రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న జిల్లాలుగా మార్చిన, ఏదైనా చిన్న ప్రాంతాన్ని మనం ఒక మార్చాలనుకున్నా సరే, లేదన్నా ఇప్పుడు మద్రాసుని తమిళనాడుగా మార్చాం. సో ఇలా మార్చాలనుకున్నప్పుడు నువ్వు రాజ్యాంగ సవరణలు అంత అవసరం లేదు, ఓకేనా. చిన్న చిన్న వాటికి కూడా నువ్వు రాజ్యాంగ సవరణలు చేసుకుంటా పోతే మనం ప్రతిదానికి రాజ్యాంగ సవరణలు పోతే వేల రాజ్యాంగ సవరణలు అయితే అంత అవసరం లేదు. కాబట్టి ఆ రాజ్యాంగ సవరణని తగ్గించుకోవడానికి ఈ నాలుగవ ఆర్టికల్ ఫస్ట్ సెకండ్ ఈ రెండు ఆర్టికల్కి ఒక వెసులుబాటుని ఇచ్చింది అన్నట్టు, ఓకేనా. మీరు మార్చుకోండి. ఇప్పుడు మనకు ఆల్రెడీ రాజ్యాంగ సవరణలు చేశారు కానీ ఆర్టికల్ మారలేదు. మూడవ ఆర్టికల్ అంటే రాజ్యాంగ సవరణ మనకు ఐదు రాజ్యాంగ సవరణ ఏడు రాజ్యాంగ సవరణ జరిగినప్పుడు కొన్ని పాయింట్లన్నీ డిస్కస్ చేశారు, అంతేకాని రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ త్రీని ఏం మార్చలేదు, దాన్ని సబ్ ఆర్టికల్ కింద ఏం పెట్టలేదు, ఆర్టికల్ ఒరిజినల్గా అలాగే ఉంది. సో దానికి ఏం చేయలేదు అట్లా. కానీ ఆర్టికల్ ఫోర్ మనకి ఏం చెప్తుందంటే మీరు అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం లేదు, ఏదైతే ఆర్టికల్ టూకి త్రీకి చేయాల్సిన వచ్చినప్పుడు, అంటే కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేసినప్పుడు కానీ చిన్నగా నువ్వు చిన్న చిన్న చేసుకోవాలంటే పార్లమెంట్లో ఒక సాధారణ చట్టం చేసుకొని దాన్ని మీరు పార్లమెంట్లో పాస్ చేసుకొని దాన్ని మీరు చట్టంగా చేసుకొని మీరు మార్చుకోవచ్చు అని ఆర్టికల్ ఫోర్ ఈ యొక్క ఆర్టికల్ త్రీకి ఆర్టికల్ టూకి వెసులుబాటును ఇస్తుంది. సో ఇక్కడ సింపుల్ అండి, ఆర్టికల్ టూ వచ్చేసి భారతదేశానికి అవుట్ సైడ్ ఉన్నటువంటి భూభాగాలని భారత రాష్ట్రంగా పిలుచుకోవడానికి, భారత రాష్ట్రంలో కలుపుకోవడానికి ఆర్టికల్ టూ మనకు ఉపయోగపడతాయి. ఆర్టికల్ త్రీ వచ్చేసి భారతదేశం లోపల ఉన్నటువంటి భూభాగాలని రాష్ట్రాలుగా ఏర్పాటు చేయడం, రాష్ట్రాలుగా విభజించడం, వాటి పరిధులను పెంచడం, పేర్లు మార్చడం చేస్తే, ఆర్టికల్ ఫోర్ వచ్చేసి ఈ రాష్ట్రాలకి ఏవైతే రాజ్యాంగ సవరణలు చేస్తుందో అంత అవసరం లేదు, అండ్ మీరు రాజ్యాంగ సవరణ లేకుండానే చిన్న చిన్న మార్పులు చేసుకోవచ్చు. అది భారత పార్లమెంటు చట్టం ఏదైతే వాళ్ళు బిల్లు పెడతారో వాళ్ళ కమిషనర్ ఏర్పాటు చేసి వాళ్ళకు ఉన్నటువంటి అవసరాలు చేస్తే మీరు చేసుకోవచ్చు. సో ఇది చెప్పడం వల్ల మనకు సుప్రీంకోర్టులో ఎలాంటి ప్రాబ్లము రాలేదు. సో ఎందుకు రాదు? ఆల్రెడీ మనకు ఆర్టికల్ ఫోర్ అనేది చెప్పింది నువ్వు చేయకుండా చేసుకోవచ్చు అని. సో మనము సుప్రీంకోర్టు చెప్పొచ్చు, మీ మనం మీ రాజ్యాంగమే చెప్తుంది మేము ఇట్లా చేసుకోవచ్చు అని, మేము దాని ప్రకారమే వెళ్తున్నాము, మేము ఎటువంటి రాజ్యాంగ సవరణ చేస్తలేము, మేము ఎటువంటి తప్పు చేస్తలేము, ఇది మా రాజ్యాంగంలోనే ఉన్నదని సుప్రీంకోర్టుకి వివరణ ఇస్తుంది గవర్నమెంట్. సో ఇది అండి భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ అండ్ ఫోర్ యొక్క వివరణ. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే భారత రాజ్యాంగంలోని భూభాగాలను ఎలాగైతే మనము డివైడ్ చేస్తూ వస్తున్నామో ప్రతిసారి మన ప్రాంతం మార్చినప్పుడు article three and four and two మాత్రమే చాలా కీలకంగా ఉంటాయి. వాటి యొక్క పరిధిలో మెయిన్గా ఏంటంటే ఇప్పుడు మనం పార్లమెంటు దీంట్లో చాలా గట్టిగా ఇన్వాల్వ్ అవుతుంది. సో పార్లమెంటు ఎందుకు అని అంటే పార్లమెంట్లో మనకి మూడు వ్యవస్థలు ఉన్నాయి. ఒకటి లోక్సభ, రాజ్యసభ, రాష్ట్రపతి. వీటినే వీళ్ళనే పార్లమెంట్గా పిలుస్తారు. సో పార్లమెంట్లో వీళ్ళని పిలిచినప్పుడు లోక్సభలో ఉన్నటువంటి పర్సన్స్ ఎవరు, మన భారతదేశంలో ఉన్నటువంటి పర్సన్స్ ఎంపీలుగా ఎన్నుకోవడం వల్ల మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయ్యారు. రాజ్యసభ ఎవరు, ఎవరైతే ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే మనకు ఎన్నుకున్నామో వాళ్ళు రాజ్యసభకి వాళ్ళ యొక్క ఓటింగ్ ప్రకారము వాళ్ళు రాజ్యసభకి పర్సన్, అది పర్మనెంట్ పర్సన్స్. వాళ్ళు టూ ఇయర్స్ ఫిక్స్గా ఉంటారు, టూ ఇయర్స్ తర్వాత రిటైర్ అయిపోతారు. అదేవిధంగా రాష్ట్రపతి గారు కూడా వీళ్ళకి మనకి ఎవరైతే వీళ్ళకు ఉన్నటువంటి ఎలక్టోరల్ దాని ప్రకారం రాష్ట్రపతి ఎన్నుకోరు. సో we ఇప్పుడు వీ వీటి గురించి వచ్చినప్పుడు మనం ఇంకా క్లియర్గా చెప్పుకుంటామండి. ఓకేనా? ఇది భారత రాజ్యాంగంలోని article three and four. Thank you అండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you, thank you so much. జై హింద్, జై భారత్.